Hi, hello, నమస్తే, welcome back to Raju kitchen. ఈరోజు వచ్చేసరికి PRWANS FRIED RICE అండి. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి ఎలా చేద్దామో చూద్దాము. ముందుగా కడాయిలోని ఆయిల్ వేసుకొని ఆయిల్ అందులోనే శుభ్రంగా క్లీన్ చేసుకున్న ప్రాన్స్ అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. రొయ్యల్లో నీరు మొత్తం ఎగిరేంత వరకు చిన్న మంటపై కుక్ చేద్దామండి. రొయ్యల్లో వాటర్ పూర్తిగా అబ్జర్వ్ అయిన తర్వాత అందులోనే అర టేబుల్ స్పూన్ కారం, జస్ట్ లైట్గా రోస్ట్ అయితే సరిపోతుందండి. రొయ్యలు ఎక్కువసేపు కుక్ చేయవలసిన అవసరం ఉండదండి, ఎందుకంటే రొయ్యలు త్వరగా కుక్ అయిపోతుంటాయి. మరీ ఎక్కువగా కుక్ చేస్తే అవి రబ్బర్లాగా ఉంటాయండి. ఇప్పుడు అదే పాన్లోని కొద్దిగా ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కాక అందులోని ఒక్కొక్కటిగా గుడ్లు పగలగొట్టి వేసుకుందామండి. ఇందులో 4 గుడ్లు అయితే వేసుకున్నాను. 4 గుడ్లు ఎగ్ పరోటాలాగా రావాలి. వీటిని కూడా తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మళ్ళీ అదే బాణీలో కొద్దిగా ఆయిల్ పోసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్లు అండి, క్యారెట్స్, అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ లైట్గా వేగితే సరిపోతాయండి, మరి ఓవర్ కుక్ చేయవసరం లేదు. అందులోనే పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి, ఇవి కూడా లైట్గా వేద్దాము. అందులోనే రుచికి సరిపడంత ఉప్పు, 1 tablespoon ginger garlic paste కూడా వేసి లైట్గా కుక్ చేద్దామండి. చాలా ఈజీగా అయిపోద్దండి ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో 1 టేబుల్ స్పూన్ చిల్లీ పేస్ట్ అండి, గ్రీన్ చిల్లీ పేస్టు, అలాగే 1 tablespoon red chilli paste, 1 tablespoon soya sauce. Almost దగ్గరికి అయిపోయిందండి, అంటే అయిపోయినట్టే. అందులోనే ముందుగా కుక్ చేసాం కదండి రొయ్యలు, అలాగే ఎగ్ పరోటా, ఇవి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇందులోనే ముందుగా నేను కుక్ చేసి పెట్టుకున్నానండి రైస్. రైస్ ఎప్పుడు కూడా ఓవర్గా కుక్ చేయకండి, పలుకు మీద మాత్రమే దించేయండి, సరిపోతుందండి. ఇందులో కుక్ చేస్తాం కదండి, ఆ హీట్కి పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ PRWANS FRIED RICE ready అవుతుంది. దీంట్లోనే కాస్త కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన PRWANS FRIED RICE చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. బయట హోటల్లో తినేంత సేమ్ ఫ్లేవర్ ఉంటుందండి. నేను అజినోమోటో అయితే వేయలేదు, చూసారా ఎంత బాగుందో. ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చండి. మీకోసం PRWANS FRIED RICE అండి. ఒకసారి ఎలాగుందో చూసి చెప్దాము, టేస్ట్ చూసి.
కొత్త వాళ్ళు చూసేలా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని పెరుగుతో సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్ అండి. సూపర్. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.